మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా క్రేజ్ ఉన్న హీరోల సినిమాలు ఎక్కువ నిడివితో విడుదలైనా తక్కువ నిడివితో విడుదలైనా ఫ్యాన్స్ తెగ టెన్షన్ పడతారు. అయితే Tillu Square మాత్రం కేవలం 2 గంటల 3 నిమిషాల నిడివితో థియేటర్లలో విడుదలై కలెక్షన్ల విషయంలో అదరగొడుతోంది. ఈ సినిమాకు ఇప్పటికే 14 కోట్ల రూపాయల లాభాలు వచ్చాయని, ఇకపై ఈ సినిమాకు ఎంత మొత్తం కలెక్షన్లు వచ్చినా ఆ మొత్తం అదనపు లాభంగానే భావించాలని తెలుస్తోంది. అయితే Tillu Square సినిమాలో బిగ్ బాస్ షో ద్వారా పాపులర్ అయిన Srisatya కూడా నటించారని, ఆమె సన్నివేశాలను తీసేశారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఈ సినిమాలోని ఒక షాట్ లో బ్యాక్గ్రౌండ్ డ్యాన్సర్లతో పాటు Srisatya కనిపించారు. Srisatya డైరెక్ట్ గా స్పందిస్తే మాత్రమే ఈ సినిమాలో ఆమె సీన్లు డిలీట్ చేశారో లేదో తెలిసే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. Tillu Square movie లో బిగ్ బాస్ బ్యూటీ Srisatya కు అన్యాయం జరిగిందని ఫ్యాన్స్ ఫీలవుతున్నారు. Srisatya బిగ్ బాస్ షోకు ముందు పలు వెబ్ సిరీస్ లలో నటించిన బిగ్ బాస్ షో తర్వాత మాత్రం వెబ్ సిరీస్ లకు దూరంగా ఉన్నారు. పలు టీవీ షోలలో మాత్రం ఆమె కనిపిస్తూ సందడి చేస్తున్నారు. Srisatya టాలెంట్ కు తగిన ఆఫర్లు రావడం లేదని నెటిజన్లు, ఆమె అభిమానులు చెబుతున్నారు. Srisatya పలు సీరియళ్లలో సైతం నటించి తన నటనతో మెప్పించారు. Srisatya భవిష్యత్తులో ఎలాంటి ప్రాజెక్టులను ఎంచుకుంటారో చూడాల్సి ఉంది. Tillu Square లో Srisatya నటించినట్టు కొన్ని స్క్రీన్ షాట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. Tillu Square ఫుల్ రన్ లో 70 కోట్ల షేర్ కలెక్షన్లను సాధిస్తుందేమో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.